మంచి హోతానే హే.
పట్టుకోండి పట్టుకోండి.
ఏ డానియల్ బ్రో పడింది.
చుట్టూ చుట్టూ చుట్టూ
చుట్టూ చుట్టూ
పడింది. Hello guys, welcome to my channel Freestyle Fishers. Guys, ఇవాళ అయితే మనం సముద్రంలో షికారు చేయడానికి వచ్చేసినాం. ఇక అశుభాయ్ వాళ్ళు అయితే ముందు వెళ్ళిపోతారు. ఇక మనకు పొద్దుగాల పొద్దుగాల ఇప్పుడైతే అరౌండ్గా ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది. చూద్దాం షికారుకి వెళ్దాం ఎట్లయితుంది ఏందనేది. పాపం అన్న వాళ్ళు అయితే ఏం విసుక్కోకుండా ఇంక ఎంత ఎర్లీ మార్నింగ్ వచ్చినా కూడా ఇంకా మేము అక్కడ స్టే చేయలేమని ఇక మా కోసం స్టార్ట్ అయిపోయారు వాళ్ళు కూడా. చలో మరి ఇక మనం కూడా ఇక స్టార్ట్ అయిపోదాం. ఇక నన్ను అయితే వదిలేసి మన వాళ్ళందరూ బోట్ ఎక్కేసారు.
ఏ ధకల్లాగా
ఇక నేను కూడా ఎక్కాలి.
బ్రో, మనం ఎక్కేసి ఎట్లా బ్రో? బ్రో నువ్వు అంటే అక్కడ కూర్చోకూడదు, నువ్వు పడిపోతావు. ఇట్రా ఇటంట్రా.
నన్ను గమనించుకోండి సమయ.
Bro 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 ఇది పడింది.
Wow wow, super super.
లేలే పక్కడ మంచి హోతానే హే.
పట్టుకోండి పట్టుకోండి.
పడింది అయితే పడింది.
హోళ్ళి హళ్ళి హళ్ళి హోళ్ళి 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 హోళ్ళి.
లాగానా
లాగు తిప్పు హర్ష, తిప్పు టైట్ చేయి.
జేజీ
పడింది బ్రో,
పోడు
ఫిష్ ఆన్ ఫిష్ ఆన్.
పడిపోయింది బ్రో.
నువ్వు దూరం నన్ను కూడా చూపిరా.
సూపర్ సూపర్.
ఇమ్మో ఫస్ట్ మిస్ ఇమ్మో.
తేరా తేరా
పోడుగా పోడుగా వేయండి.
వేయి వేయి వేయండి వేయండి.
ఓకే ఓకే తీసుకోండి.
లేరా
దొరకట్లా చూస్తా.
జాయ్ ముప్పై ఐదు डाली है.
క్యాకి అల్లా పడగా
ఇదాన కటింగ్ మేడం.
అన్నా ఇదో దొరకట్లా చూస్తాను.
బ్యాట్ అయినా పడింది.
క్యాకి అల్లా పడగా
కటింగ్.
అన్నా
ఫ్రెండ్స్ చూడండి, మా బావ ఫస్ట్ బోన్ చేసేసాడు.
ఏ డానియల్ బ్రో పడింది.
Super
Very good.
Super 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 camera ఇదే కెమెరా ఫోకస్ చేయి నువ్వు.
గాయస్, మనకు కూడా ఒకటి పడిపోయింది. సూపర్.
కెమెరా పెద్దదన్నా తెచ్చుకున్నాడు, చిన్న తెచ్చుకున్నాడు.
సూపర్ అన్న, సూపర్ అన్న.
ఫాస్ట్ వేయాలి, ఫాస్ట్ వేయాలి మీరు.
ఇది బాబు ఎట్లా చెప్పు నువ్వు ఆ బొమ్మ చూసుకుంటా ఉన్నావు.
చేప ఉన్నప్పుడు వేసుకోవాలి.
Bro bro bro
bro తిప్పు తిప్పు, ఏం పర్వాలేదు, తిప్పు నువ్వే.
లే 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 లే
హలో
చూడాలి.
हाँ हाँ है देख किसका है। अगर नहीं
super super
आप दारम
ఏ టైట్ కదా తుమ్మే
super super.
मालूम नहीं।
కరాల టైట్. ఓ నాతో టైట్ కట్టచ్చు కదా బ్రో, ఏది బ్రో ఇది?
ले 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 अयो
బర బర
చాలు చాలు చాలు
పైన
हम्म
చాలు చాలు పర్వాలేదు.
ఆడే మళ్ళా
బా బా
ए इसे स्ट्राइक होगा है अच्छा इसको
లేపు లేపు పైకి లేపురా, లేపు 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 లేపు.
अरे నాకు మిస్ అయింది పడింది होगा है अच्छा इसको।
వా సూపర్ సూపర్.
అదే నాకు మిస్ అయింది పడింది.
Guys first piece fish on.
okay.
చూడండి, మనం వాడింది రాడు ఫైర్ ఫాక్స్ స్ట్రక్కి డెడ్లీ హంట్ జీటీలు కూడా వర్క్ అవుతుంది. గోల్డ్ షార్కింగ్ రీల్ అయితే వాడుతున్నా ఫ్రెండ్స్.
లే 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 వంద
పక్కలో దాన్ని బ్రో బిగ్.
వా బా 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 సూపర్.
ఏయ్ తీస్తాను కదా.
చూడండి friends, rainbow rod, rainbow.
Tight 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 కరో, టైట్ కరో, టైట్ కరో.
పండాకి నాకు లగ్గాకి మాలూమ్ పోతాను.
బండనా తగులు బండ
తగులుకుందా?
బండ
లూజ్ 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 కరో. డ్రాగ్ the drag the, loose చేయి లూజ్ చేయి. పట్టుకో బ్రో, పట్టుకో. ఓపెన్ చేయి ఓపెన్ చేయి, లాక్ ఓపెన్ చేయి బ్రో.
అంతే బ్యాగ్ ఓపెన్ చేసా.
లాక్ ఓపెన్ చేయంటే డ్రాగ్ ఓపెన్ చేసినట్టు. బడి దారమే దారమే, చుట్టూ చుట్టూ చుట్టూ.
చుట్టూ చుట్టూ
పడింది
పడిందా?
చేప వచ్చింది.
ఉండాలి ఉండాలి, రండి రండి.
ఎదురా ఎదురా స్పైడర్ రావు.
ఇదే నాకన్నా ఇది.
కింద
లైట్గా
ఇరా.
బ్రో, నీళ్ళల్లో ఉంచు బ్రో, డైరెక్ట్ లేపకు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. నీ అమ్మ చెరువులో పోయినా అదే బాధ, సముద్రంలోకి వచ్చినా అదే బాధ. ఏంది ఇది?
ఇదే ఇది వీడియోలు చేసాం కదా నువ్వు.
నేను అటే వేస్తా.
ఈ వెనక వాళ్ళు తిరుపతి వరటిల్లా.
నేను ఇటురా.
అందరూ ఆ వరకే పోతాడు స్వామి.
ఫోటో కదులుతుందండి, ఫోటో వీడియో తీయండి.
ఏ ఏడు తీయట్లేదే.
వీడే ఆడుందప్ప, ఇంక నేను మళ్ళా లేచి ఇంకా
మళ్ళీ ఇది ఒకటి పడింది. ఏంది ఇది?
మరి ఇంకా తిరుక్కుందని ఏం చేయలేం, దాన్ని తెంపేస్తా ఉండు.
ఉందప్పా.
తెంపేది కాదు, మా మార్చుకో మార్చుకో
దంబకు దంబకు
ఉండు ఉండు, ఆన్ చేస్తా దీన్ని.
మార్చుకో అది
బడా
అదే వెళ్ళిపోతుంది అది.
అక్కడే అక్కడే ఉంది.
ఎలా ఇట్రా ఇట్రా అమ్మ ఇట్రా ఇట్రా అమ్మ.
బా క్యాచ్ కూడా పడతాను నిన్ను.
మొత్తం ఎప్పుడు
ఉండు చూపించండి కొంచెం పైకి ఎత్తు.
వచ్చేసినప్పుడు లాగేది.
ఇదిగో
చెప్పరా ఇప్పుడు ఏందా నీ రామాయణమా?
పరువు పోయింది. అలా నన్ను దింపేయండి అన్న ఒకటికి, నేను దింగాలి, దాన్ని ఉండలేను నేను.
ఒక ముక్కాలు కిలో పార పడ్డది, పర్వాలేదు. ఓకే, పేట్లు మాత్రం మర్చిపోయారు.
కాదా
అదే అట్లా వేసింది
అట్లా ఊరికి అట్లా టెన్ అట్లా అంతే.
అంతే. ఇక్కడ ఉంటే చేప ఒక పది పది కేజీల దాకా పడిపోద్ది.
ఆ వీడియో రాకూడదు.
వస్తాడంట్రా.
పట్టుకొని లాగాను.
గిరి వెనకాల పెట్టు, ఇద్దరు కనపడతారు. Super super.
కొల్లే కొట్టావు బ్రో.
క్యారెట్.
గాయస్, చాలా పొద్దున పడ్డది, చాలా టైం పట్టింది.
ఎందుకు అయితే నేను కొట్టిందా చూపి.